500 ఏళ్ల పోరాటం తర్వాత రామ్లల్లాను అసలు స్థానానికి స్వాగతించేందుకు ఉత్తరప్రదేశ్లోని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం విస్తృత ప్రణాళికలు సిద్ధం చేసింది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున వేడుకలు అయోధ్యలో ప్రారంభమయ్యాయి. ఇక్కడ దాదాపు 5,000 మంది ప్రదర్శకులు, కళాకారులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ఆచారాలతో పాల్గొంటున్నారు. ఇది మార్చి 24 హోలీ జరుపుకునే రోజు వరకు కొనసాగుతుంది. హోలీకి ముందు 70 రోజుల వ్యవధిలో 15 వేర్వేరు దేశాల నుంచి ప్రదర్శకులు, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది జానపద కళాకారులు ఆహ్వానించబడ్డారు. నగరం అంతటా దాదాపు 100 ఎలివేటెడ్ ప్లాట్ఫామ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ జనవరి 22న సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించబడతాయి. ఉదయం నుండి నగరం మొత్తం రామ్ధున్ భజనలతో ప్రతిధ్వనించనుంది. Bharat Kund, Suryakund, Gupta Ghat, Deokali, Saket petrol pump, Ayodhya Dham railway station, విమానాశ్రయం ప్రదర్శనలు జరిగే ఇతర ముఖ్యమైన ప్రదేశాలు. సాంస్కృతిక శాఖ జనవరి 22 సాయంత్రం పద్మశ్రీ అవార్డు గ్రహీత మాలిని అవస్థి, భోజ్పూర్ స్టార్, గోరఖ్పూర్ ఎంపీ రవి కిషన్ తో తులసి ఉద్యాన్ లో ప్రదర్శన ఇవ్వడానికి శ్రేణి కార్యక్రమాలను నిర్వహించనుంది. జనవరి 22 సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు రెండు ప్రాంతాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు.